తీసుకుపోయి ఫస్ట్ మాయ నొట్టి మాయనలు కొట్టినాక మళ్ళా మాయనని బట్టి పంపించినాక నన్ను తీసుకుపోయారు నన్ను తీసుకుపోయాక ఇట్లాంటి ఆపలిక్కరేసిరు బట్టలు అన్ని పేసారు రేసి ఈ కాలు అక్కడ దాపారు ఈ కాలు అక్కడ దాపర్రు ఇక కట్టె ఒకటి పెద్దది పెట్టారు సార్ పెద్దది పెట్టి మళ్ళా చేతులు ఎంత కట్టేసారు చేతులు ఎంత కట్టేసి కాళ్ళు సాపి పిచ్చిర్రు సాపిచ్చి కాలు కట్టేసారు కాలు కట్టేసి పెద్ద కట్టె పెట్టి ఓసారి ఇక్కడ కాలు పెట్టింది ఓసారి మళ్ళా మీద ఇక్కడ కాలు పెట్టిరు మేడము మధ్యలో వాదని నెత్తి తిరిగిచ్చుకున్నది ఇక నెట్ తిరికించుకున్నగా సార్ని ఇంటర్వ్యూషన్ పెట్టిరు ఇక కొడతా ఉంటుంది సారు అంత ఘోరం మాత్రం కొట్టదు సారు మస్తు కొట్టిరు సారు బట్ట కొట్టిరు అంటే ఒక ఆడపిల్లను నేను చేయని శిక్ష అంటే నాకు ఈ పొద్దు సారు మీ కాలముకి పది రూపాయలు నేను బతుకుతా కానీ నేను ఇట్లాంటి పనులు చేయను నాకు వద్దు సార్ నా ఫ్రీ అండ్ అయింది నా మౌంట్ పను మంచి లేదు నాకు కాలేరిపోయింది సార్ అంటే ఈటంగా నమ్ముతలేదు సార్ వాళ్ళు కాలే కాలిపోయిన ఇంకా నాకు టీచర్ నాకు మొత్తం నేను నడవనికొస్తలేదు ఇంకోసారేమో ఏదైనా ఏసి ఏసి తన్నుండు ఇదని వస్తుంది నాకు మాట్లాడాలంటే ఈ అంటారు మాపేస్తారు ఎంత ఇంకా ఇష్టం సార్ పట్ట పట్ట చేతులు కొట్టారు ఒకసారి పట్టిండు పట్ట పట్ట ఇక ఇట్లా అయితే మొత్తం కాలు కాలు దగ్గరికి ఇట్లా గుంజు కుట్టే కాళ్ళ దగ్గర గుంజుకుంటున్నారు ఏ విని అంటా అని కాలు మళ్ళా కట్టేసి అట్లే కొట్టారు సార్ రెండు గంటల వరకు తొమ్మిది డబ్బు నుంచి రెండు గంటల వరకు కొట్టి నూరు నలభై ఏడు ఎందుకు నడువు నడువే కాళ్ళు మళ్ళీ ఎనుకోలేక నడువు నడువు అంటారు నాకు నడువ నీకోసం లేదు నోరు ఎన్నుకోడుతుంది ఎవరు కొంచెం నీళ్ళ తాడి చేయరు కొంచెం నీళ్ళ తాడి చేస్తారు కొడుతురు నీళ్ళ తాడి చేస్తారు కొడుతురు సారు అంత ఘోరం మాత్రమే కొడు నీటి ఏంటి అసలు తాగని తాను ఎన్ని కొసలేకోసలేదు అయితే బత్తి తెచ్చి కొడదమ్మ కాల్చి అని సార్ వాళ్ళంటే మెడిపి నేను లేకుంటే నేను వెళ్ళిపోతాను ఆ మేడం వెళ్ళిపోయింది సార్ భయపట్టి ఆ ఎందుకు వెళ్ళిపోతున్నావు నువ్వరా నువ్వు రా జెఫ్ రాని మళ్ళీ ఆ మేడానికి ఫోన్ చేసి వెళ్ళిపోయినా అంటే నేను ఉండను మీరు అట్లా చేస్తా అంటాను ఆ మేడం వెళ్ళిపోయింది సార్ లేదు అందరు మొగలు అని మాత్రం ఆడపిల్లలు సార్ అది క్రికెట్ ఆడే బాలు లేకుండా సార్ అది ఇక చేతులు ఏమనే కోసలేవు ఇక కాళ్ళు ఫీల్డ్లో ఇటు కాళ్ళ దగ్గరకు వసలేసారు రెండిట్లో గడిపించి గాజులన్నీ వేకిండ్రు అమ్మిటి వేసి ఇక ఆడామే మధ్యలో పట్టుకోమ్మ పట్టుకోమ్మ అంటే ఆమె మధ్యలో ఇట్లా నిలబడవి తరకాయ ఇరికించుకున్నది ఇట్లా లేకి ఇక ఇది మళ్ళా కట్టబెట్టింది కాక ఓ సారి ఇద రెండు కాలు పెట్టిరు ఓసారి మళ్ళా కట్టేంది నేను కాళ్ళగలరాని ఇట్లా కాలు పెట్టిరు ఇక ఆ కాలు కలిగిరు ఇది ఇట్లా కట్టేసి నేను ఏం చేస్తాను ఇది ఇట్లా ముగిసిన ఇక నేను ఏం చేస్తా సారు అది పని కోపలేక ఎవరెవరు పేరు చెప్పిందంట నాకైతే మా పిల్లలు సారు మీ కాలు ముఖనం ఎట్లు బయట ఇది దొంగతనం చేసినట్టుంటే నేను ఆమె దర్శకు చక్క నా ఇంట్లోకి మాత్రం చక్కగా ఇప్పుడే నేను చేసుకొచ్చి నా ఇంట్లో ఎవరు పెట్టిరు అది ఎప్పుడు గుర్తు తెలుస్తున్నాను నేను తీసినటువంటి నేను మేముందని నేను నచ్చుకుని సార్ నేను నాకు ఆ ధైర్యం లేదు నేను చేయండి సార్ నేను అట్లాంటి పనులు మీ అసలు కాలంలోకి సార్ నాకు లేదు అని నేను పదాలు పంపించదాలు ఇవి నప్పుడు పెట్టిన సార్ ఇది అంతదాన్ని ఆ పెద్ద సార్ అన్న తల్లరు ఎవరో మా మాట్లాడసారు సారు పెద్ద పిల్ల పిల్లగా ఇది అంత దాన్ని సార్ ఇది దమ్ ఎంత దాని కనుక్కోను అని అనుకున్నాము బయటకి వెళ్ళం ఇస్తాలే రాళ్ళు పెట్రోల్ షూ అంటి వస్తాం బిడ్డ నేను ఎట్లా బయటకు వెళ్తావు నీ మగ నిడ్డ నేను కొడుకును పెట్రోల్ షంటీ పెడతాం నీ ఎట్లా బయటకు వెళ్తావు చూస్తా మా బంగారం మాకు ఇచ్చి అని అంటే నేను ఏం చెప్తాను ఆయన చెల్లెలు అలా అమ్మా రేణుక